హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. పిల్లలకైతే హాలిడేస్ ఇంకా అయిపోయి వస్తున్నాయి. ఇంకొక వన్ వీక్ ఏమో స్కూల్ అయితే తీసేస్తారు. ఇంకా ఈ వన్ మంత్ కూడా పిల్లలతో మంచి టైం అయితే స్పెండ్ చేయడానికి అందరికీ టైం దొరుకుతుంది. మా వాళ్ళని అయితే పెద్దగా ఊర్లో ఏమీ పంపలేదు కాబట్టి ఇంట్లోనే ఉన్నారు. రోజంతా స్కూల్స్లో ఉండడానికి అలాగే ఇంట్లో ఉండడానికి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది కదా. పిల్లలతో మంచి క్వాలిటీ టైం స్పెండ్ చేయడానికి ఈ హాలిడేసే బెస్ట్ టైము. మా వాళ్ళు అయితే ఊర్లో వెళ్ళకపోయినా ఇక్కడే వాళ్ళ ఫ్రెండ్స్తో ఫుల్గా ఆడుకొని ఈ హాలిడేస్ని బాగానే ఎంజాయ్ చేశారులేండి. మార్నింగ్ టైమ్స్లో స్కూల్స్కి వెళ్ళేటప్పుడు అయితే ఫుల్ హడావిడిగా ఉంటుంది. ఇక్కడ స్కూల్స్ లేవు కాబట్టి నాతో పాటు నేను చేసే పనుల్లో ఇన్వాల్వ్ అవుతూ ఉన్నారనమాట ఇద్దరు. తలస్నానం చేసేటప్పుడు వారానికి ఒకసారి నేను కూడా ఇలా కుంకుడుకాయలు కొడుతూ ఉంటాను. సో ఆద్య చూస్తూ ఈరోజు నేను కొడతానమ్మా అని చెప్పి కొడుతుంది. భరత్ అయితే మందారాకులు కోసుకురమ్మంటే కోసుకొచ్చాడనమాట. పిల్లలతో టైం స్పెండ్ చేసిన ఈ వన్ మంత్ కూడా మర్చిపోలేము. మళ్ళీ ఈ రోజులైతే రావు. ఇంకా బిజీ బిజీగా నడుస్తూ ఉంటాయి రోజులన్నీ. అన్ని మూమెంట్స్ క్యాప్చర్ చేయకపోయినా కొన్ని అయితే క్యాప్చర్ చేసుకుంటున్నాను నేను. చాలామంది మదర్స్ జనరల్గా అనుకునేది ఊర్లు పంపించేస్తే మనం ప్రశాంతంగా ఉండొచ్చు కదా హాలిడేస్లో అని చెప్పి. మిగిలిన రోజుల్లో ఎలాగో వాళ్ళ స్కూల్కి వెళ్తూ ఉంటారు. వాళ్ళతో టైం స్పెండ్ చేయడం అనేది చాలా రేర్. మనం స్కూల్స్ తర్వాత ట్యూషన్స్ చాలా బిజీ అయిపోతారు కాబట్టి ఈ హాలిడేస్లోనే వాళ్ళు మనతో టైం స్పెండ్ చేసేయడానికి కొంచెం టైం దొరుకుతుంది అంతే. దాన్ని కూడా ఊర్లు పంపించి వాళ్ళకి మనకి బాండింగ్ని ఇంకొంచెం తగ్గించుకుంటారు చాలామంది. సో నేనైతే పంపిస్తాను కానీ చాలా తక్కువ. వెళ్ళినా ఒక టెన్ డేస్ కంటే ఎక్కువ అయితే ఉంచనులేండి. ఒకవేళ వెళ్ళినా వాళ్ళతో పాటు నేను కూడా వెళ్తూ ఉంటాను. ఇది నా ఒపీనియన్ అంతే. పిల్లలు మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వరకు ఇంటికి రారు. అదంతా మనకి ఫ్రీ టైమే కదా. కాకపోతే ఇంట్లో పనులు ఉంటూనే ఉంటాయిలేండి. నెలకు ఒక్కసారైనా ఇలా పూజ చేసుకునే ఫోటోలన్నీ తుడుచుకుంటూ ఉంటాను. ఈసారి కొంచెం లేట్గా క్లీన్ చేస్తున్నాను. ఫొటోస్ అన్నీ తీసేసుకొని నీట్గా తుడుచుకొని బొట్లు పెట్టుకొని మళ్ళీ పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా మామిడికాయలు అయితే ఇంతకు ముందు వీడియోస్లో చూపించాను కదండి, తీసుకొచ్చారు గడ్డి వేసి పండించామని చెప్పి. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ అనుకుంటా నార్మల్గా బయట నుంచే తీసుకొచ్చాము. అవి అయితే బాగానే ఉన్నాయి. బిఫోర్ లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే పచ్చి మామిడికాయలు తీసుకొచ్చి వాటిని గడ్డేసి ముగ్గబెట్టామన్నమాట. కాయలు అయితే ముగ్గాయి కానీ చూసారు కదా చాలా మటుకు పాడైపోయాయి. సైజు బాగానే ఉంది, అలాగే టేస్ట్ కూడా స్వీట్గా ఉన్నాయి. చాలా మటుకు పాడైపోయాయి అనమాట. ఇరవై కాయల వరకు తీసుకొస్తే అందులోని ఒక పది కాయల వరకు పాడైపోయాయి. మిగిలినవి బాగానే ఉన్నాయి కానీ అక్కడక్కడ మళ్ళీ పురుగులు రావడం అలా స్టార్ట్ అయ్యాయి అనమాట. ఎందుకు అంటే రీసెంట్ టైమ్స్లో వర్షాలు పడ్డాయి కదా, దానివల్ల కాయలు కొంచెం డ్యామేజ్ అయ్యాయి అంటున్నారు. ఈ సంవత్సరం బయట కొన్నవి కూడా అలాగే ఉన్నాయన్నారు చాలా మటుకు. మేము తెచ్చుకోవడం ఈసారి లేట్గా తెచ్చుకున్నాము, అవి కూడా బాగాలేదన్నమాట. ఒక్కొక్క కాయ వచ్చేసి ముప్పై రూపాయలు అలా పడిందంట. ఈసారి పచ్చికాయలు అసలు తేవద్దు, ముగ్గినవే తీసుకురండి, పచ్చికాయలు అయితే పాడైపోతున్నాయి కదా అని చెప్పాము. కానీ బయట కూడా అలాగే ఉన్నాయండి ఈసారి.
ఒక రెండు మూడు అయితే పర్లేదు కానీ ఇంకా సగానికి సగం పాడైపోయాయి అనమాట. చాలా బాధగా అనిపించింది. సో అవన్నీ చాలా మటుకు పడేసాము. ఇంకా పూజ చేసుకొని దేవుడి దగ్గర ఇంకా మామయ్య గారికి తాతయ్య గారికి పెడదామని చెప్పి ఈరోజు తీసామన్నమాట. ఇంకా ఫొటోస్కి అయితే కొంచెం బొట్లు అవి పెట్టేసి భరత్ ఉన్నాడు కదా, ఇంకా భరత్తో పెట్టించాను అనమాట. ఇంకా పొద్దున్నే వచ్చేస్తున్నారండి పిల్లలు ఆడుకోవడానికి. సో ఇంకా టిఫిన్లు అయిన తర్వాత స్నానాలు చేసి రెడీ అయ్యి ఆడుకోవడానికి రెడీ అవుతున్నారు మా వాళ్ళు కూడా. సో ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదాము ఆడుకోవడానికి అని రెడీగా ఉన్నారనమాట. సర్లే దండం పెట్టుకుని వెళ్దురుగాని అని చెప్పి ఆపాను. ఇంక ఈ తులసి మొక్కను కూడా చాలా రోజుల నుంచి తీద్దాం అనుకుంటున్నాను, నిద్రపోయిందనమాట. సో మార్చాలనుకుంటున్నాను కానీ కొత్త మొక్క కావాలి కదా మార్చుకోవాలంటే. సో అందులోనూ అన్ని రోజులు తీయడం కుదరదు. సో అందుకని చూసుకొని ఈరోజు తీసాను అనమాట. తీసేసి ఇంకా కొత్త మొక్క కూడా ఉంది ఇంట్లోనే, సో ఆ మొక్కను కూడా వేసేద్దామని చెప్పి ఇదైతే తీసేస్తున్నాను. చాలా రోజులు అయ్యిందండి ఈ మొక్క వేసి. ఇంట్లోకి వచ్చిన తర్వాత ఒక్కసారేమో మార్చాము ఒక ఫోర్ ఇయర్స్ నుంచి. సో మళ్ళీ ఇప్పుడే మారుస్తున్నాను, ఎప్పుడు పచ్చగానే ఉంటుంది. సో చాలా రోజులు అయ్యింది కాబట్టి మధ్య మధ్యలో వర్షాలు పడే నీళ్ళు కూడా ఉండిపోతాయి కదా, సో నీళ్ళు ఎక్కువైనా ఒక్కొక్కసారి మొక్కలు అలా అవుతాయి కదా. సో అందువల్ల ఈ మొక్క ఇలా అయిందనమాట. సో ఇంకా ఆ మొక్కనైతే తీసేసి ఇంకా మనం అగరత్తులు అవి పెడుతూ ఉంటాం కదా, ఆ పుల్లలన్నీ అందులో ఉండిపోయాయి. సో అవన్నీ తీసేసి మట్టిని ఒకసారి కొంచెం మట్టిని అంతా కొంచెం గుల్ల చేసేసి అప్పుడు వేద్దాం అనుకుంటున్నాను. ఇంకా మట్టి కూడా కొంచెం తగ్గిందనమాట. సో మట్టి కూడా కొంచెం వెయ్యాలి. మనం నార్మల్గా పెంచుకునే మొక్కలనైనా మట్టి అప్పుడప్పుడు ఇలా తిరిగేస్తూ ఉంటే ఆ మట్టి మరీ గట్టిగా అయిపోకుండా బాగుంటుంది అనమాట. ఇంకా ఇంకొక మొక్క అయితే ఈ ఇంకొక దాంట్లో వచ్చిందనమాట. సో ఈ మొక్కనే వేస్తున్నాను. తులసి మొక్కల్లో రెండు కలిపి వేయాలంటారు కదా, లక్ష్మీ తులసి, కృష్ణ తులసి. సో మా దగ్గర అయితే ప్రజెంట్ ఇది అవైలబుల్గా ఉంది. సో అందుకని ఈ మొక్కనే వేసేసాను. ఇంకా ఆ మొక్క దొరికితే తర్వాత వేస్తాను అనమాట. ఎప్పుడు రెండు కలిపే వేసేదాన్ని, ఈసారి ఒక్కటే దొరికింది నాకు. ఇంకా మట్టి కూడా వేరే దాంట్లో ఉంటే కొంచెం వేసేస్తున్నాను పైన. సో మట్టి తక్కువైనా మొక్కలు సరిగా పెరగవు కాబట్టి ఇంకొంచెం మట్టి అయితే యాడ్ చేశాను అనమాట. వేర్లతో తీసి వేసాను కాబట్టి మొక్క అయితే ఇంకా ఫ్రెష్గానే వేసినట్టు అలాగే ఉంది. వాటర్ కూడా ఎక్కువ పోసేయకుండా సో కొంచెం వేయాలన్నమాట. మట్టి ఆల్రెడీ వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొంచెం తడి తడిగానే ఉంది. మరీ ఎక్కువ వేసేసినా వాటర్ ఎక్కువ అయిపోతాయి, అందుకని కొన్నే వేసాను అనమాట. ఇంకా పైన ఆకులు కూడా కొంచెం తడిపితే ఫ్రెష్గా ఉంటాయి లీవ్స్ అయితే. ఇంకా లాస్ట్ వీడియోలో మల్లె మొగ్గ వేసిందని చూపించాను కదా, ఆ మొగ్గ అయితే ఈరోజు విడిచిందండి ఒక టూ డేస్కి. సో ఎంత బాగుందో అసలు, స్మెల్ అయితే బాగా వస్తుంది ఇంట్లో కూడా. ఒక్క పువ్వు అయినా చిన్నగా ఉన్న సైజు కూడా బాగుంది. సో మీకు రెండు చూపించాను కదా వీడియోలో. సో ఒకటైతే ఎందుకోనండి ఇలా వర్షం పడినప్పుడు ఇలా అయిపోయిందనమాట, విడవలేదు ఇంకా. సో ఒకటి మాత్రం ఇలా ఇడిచింది. ఇంకా మామిడిపండు పెట్టేసి పూజ అయితే చేసేసుకున్నాను. సో రెండు పెట్టాలి అక్కడ, యాక్చువల్గా ప్లేస్ లేదని చెప్పి ఒకటే పట్టింది. ఇంకా పైన ఒకటి కింద ఒకటి పెట్టేశాను. ఇంకా తులసి మొక్క దగ్గర కూడా పూజ చేసేసుకున్నాను.
ఇంకా ఫస్ట్ పువ్వు కదా, సో ఎప్పుడు నేను దేవుడి దగ్గర పెట్టిన తర్వాత మిగిలిన పువ్వులు పెట్టుకుంటాం అనమాట. సో అలాగే ఆ ఒక్క పువ్వే ఉందని చెప్పి పూజ చేసుకున్న తర్వాత ఫొటోస్ దగ్గర పెట్టాను అనమాట. ఇంకా మామిడికాయలు అయితే దేవుడి దగ్గర పెట్టిన తర్వాత మా ఆద్య చూసింది కదా, ఇప్పుడు కోస్తామమ్మా అని చెప్పి వెయిటింగ్. సో ఇంకా ఆద్యకి కోసిద్దామని చెప్పి కోస్తే చూసారు కదా, కాయలు అయితే అన్నీ ఇలాగే ఉన్నాయండి. ఒక్కొక్కటి అయితే ఇంకా దారుణం అనమాట, అన్నీ పురుగులే. మా ఆద్య ఆగట్లేదని చెప్పి ఇంకా కోసి చూపిస్తున్నాను అనమాట ఎలా ఉందని. అసలు కాయ లోపలికి ఇన్ని పురుగులు ఎలా వెళ్తాయో తెలియదు. పైకి చూడడానికి మాత్రం ఫ్రెష్గా ఉన్నట్టున్నాయి కాయలు, లోపల మాత్రం అన్నీ ఇలాగే ఉన్నాయన్నమాట మ్యాక్సిమం. ఇంకా అందుకని చెప్పి అవన్నీ పక్కన పెట్టాను. ఒక హాఫ్ బాగుంటే ఇంకొక హాఫ్ అయితే అసలు పురుగులు అలా ఉన్నాయి. సో బాగున్నది అయితే నేను సపరేట్గా పెట్టాను అనమాట. అవి కూడా వాడతాను, మరీ పడేయలేము కదా. ఇంక ఇదైతే సైజు బాగుంది, అలాగే స్వీట్గా ఉందన్నమాట. అసలు ఎంత స్వీట్గా ఉందో. మా అత్తయ్యకైతే తెగ నచ్చేసాయి ఈ కాయలు. టేస్ట్ కూడా బాగుంది, సైజు కూడా పెద్దది కాబట్టి ఒక రెండు పీసెస్ తింటే చాలు కడుపు నిండిపోయినట్టు ఉంటుంది. కొన్ని కాయలు అయితే అసలు స్వీట్నెస్ ఉండకుండా చప్పగా అదో రకంగా ఉంటాయి. ఇవి మాత్రం చాలా టేస్ట్ ఉన్నాయి అసలు. ఇంకా ఆద్యకైతే ఒకటి బాగున్నదే కోసిస్తున్నాను తినడానికి. ఆద్యకి మామిడికాయ అంటే చాలా ఇష్టం అనమాట. సో అన్నం తినడం మానేసి ఒట్టి మామిడికాయ తినమన్నా తింటుంది. వారికి అయితే ఎందుకు అంత నచ్చదు, బాగా ఫ్రెష్గా ఉండాలి, కొంచెం మచ్చున్న తినడనమాట వాడు. ఒక ఆరు కాయల వరకు కోసేసాను. అవన్నిటిలోంచి ఒక సగం పనికొచ్చాయని చెప్పాను కదా, సో ఆ గిన్నెలో ఉన్నాయి కదా అవి కొన్ని పనికొచ్చాయి అనమాట. సో అవి కాకుండా మంచిగా ఉన్న కాయ ఒకటి కోసి అది కూడా వేస్తున్నాను. ఇవి గట్టిగానే ఉన్నాయి కాబట్టి పైన ఉన్న తొక్కను పీల్ చేసేసి కూడా పిల్లలు తినడానికి వీలుగా ఇవ్వచ్చు. సో ఆ పిల్లలకైతే అలాగే పెట్టాను. ఇంక ఇవన్నీ ఒక మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. ఇవి కొంచెం స్వీట్గానే ఉన్నాయి కాబట్టి మరీ ఎక్కువ పంచదార కాకుండా కొంచెం అయితే యాడ్ చేస్తున్నానండి. ఒక మూడు స్పూన్లు అలా ఉంటుందేమో. వీటిని అయితే ఇలా మిక్సీ పట్టేసుకోవాలి పేస్ట్ లాగా. సో ముక్కలు ఏమీ లేకుండా ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒకసారి ముక్కలు ఏమైనా ఉన్నాయో చూసుకొని ఇంకొకసారి పట్టుకోవాలి. సో స్వీట్ కూడా సరిపోయిందండి. ఆల్రెడీ మామిడికాయ చాలా స్వీట్గా ఉంది కాబట్టి ఇంకొంచెం పంచదార కూడా వేసాను కదా, ఎగ్జాక్ట్గా ఉంది స్వీట్నెస్ అయితే. ఇప్పుడు ఒక ప్లేట్లోకి కొంచెం నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసేసుకొని ఈ పేస్ట్ని కొంచెం కొంచెంగా వేసుకొని పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. యాక్చువల్గా మామిడి తాండ్ర చేస్తున్నాను అనమాట. మామిడి తాండ్ర అయితే లాస్ట్ టైం ఒకసారి చూపించాను. మనమైతే పొయ్యి మీద పెట్టి ఉడికించి అప్పుడు చేసుకుంటాం కదా, సో ఇన్స్టెంట్గా చేసుకునేది అది. సో ఇదైతే కొంచెం టైం పడుతుంది కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది. కాకపోతే కొంచెం ఓపిక ఎక్కువ ఉండాలన్నమాట. సో ఫస్ట్ అయితే ఇలా ఒక లేయర్ పల్చగా వేసుకోవాలి, మరి దళసరిగా కాకుండా మనకి ఎండకి డ్రై అవ్వాలన్నమాట. సో ఇప్పుడైతే కొంచెం ఎండ కాస్తుంది కాబట్టి ఇప్పుడు చేస్తున్నాను. స్టార్టింగ్ నుంచి చేద్దాం అనుకున్నాను నేను మామిడికాయ ఎవరో ఇస్తే, కాకపోతే అప్పుడు అసలు మనకి ఎండే లేదు, వర్షాలు పడుతున్నాయి కాబట్టి అప్పటి నుంచి చేయడం కుదరలేదు. లేదంటే ఈ పాటికి చేసేదాన్ని. సర్లే ఎలాగో ఎండలు కాస్తున్నాయి కదా అని చెప్పి గట్టిగా ఎండలు ఉంటే మనకి తక్కువ రోజుల్లోనే డ్రై అయిపోద్ది. సో అందుకని ఇప్పుడు స్టార్ట్ చేశాను అనమాట నేను. ఎంత పలచగా వీలైతే అంత పలచగా వేసుకోవాలి. అలాగే మనం తీసుకునే ఈ గిన్నె కూడా కొంచెం వెడల్పుగా లోతుగా ఉన్నది తీసుకుంటే ఎక్కువ లేయర్స్ వేసుకోవచ్చు అనమాట. నేను తీసుకున్నదైతే ఒక రెండు కాయలు ఉన్నంత పేస్ట్ తీసుకున్నాను కదా, దాన్ని అయితే కొంచెం స్ప్రెడ్ చేశాను. మిగిలింది అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని లేయర్లా వేసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ అయితే ఈ లేయర్ వేసుకున్నాను. ఎండలో అయితే పెట్టేసుకోవాలి. ఎండలో పెట్టుకొని ఇది కంప్లీట్గా డ్రై అయిపోవాలన్నమాట. అస్సలు స్టిక్ అవ్వకుండా ఉండేంత వరకు డ్రై చేసుకోవాలి. ఈగలైతే మామిడికాయలు ఎక్కడ ఉంటే అక్కడే ఉంటాయి కదండి. సో బోల్డ్ ఈగలు వచ్చేస్తున్నాయి. ఇంకా అందుకని చెప్పి నా చున్నీ ఉంటే కొంచెం పలచంది అది వేసాను అనమాట. చూసారు కదా, డ్రై అయిపోయింది. మనం పట్టుకుంటే అసలు అంటుకోకూడదు. అలా ఉన్నప్పుడు మళ్ళీ మనం ఫ్రిడ్జ్లో పెట్టింది తీసుకొని మళ్ళీ కొంచెం వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఎండ గట్టిగా ఉంటే రోజుకి మూడు సార్లు అయినా వేసుకోవచ్చండి. డ్రై అయిపోతే రెండోసారి కూడా వేస్తున్నాను. డ్రై అవ్వకపోతే అది ఒక్కటే ఒక రోజుకి కంప్లీట్గా డ్రై అయ్యేంత వరకు ఉంచేస్తున్నాను అనమాట. ఎండ ఎక్కువగా ఉంటే ఒక రెండు మూడు సార్లు అయినా వేసుకోవచ్చు. ఇంకొంచెం ఎండ గట్టిగా ఉంటే నాలుగు సార్లు అయినా వేసుకోవచ్చు. సో ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. మధ్యాహ్నానికి అయితే కొంచెం ఎండ ఎక్కువ ఉందని చెప్పి రెండు మూడు పొరలు అయితే వేసేసాను ఒకసారి. కాసేపటికి ఎండిపోయిందనమాట. నార్మల్గా పెట్టుకుంటే ఈగలు దోమలు అన్నీ పడే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మీరు కూడా ఏదైనా పల్చగా ఉన్నది పైన ఇలా వేసుకొని పెట్టుకుంటే మనకి అవి ఏం పడే ఛాన్స్ ఉండదనమాట. సో ఈవినింగ్ వరకు ఎండలో ఎండాలి కాబట్టి ఆ దుమ్ము అది కూడా పడకుండా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్సే, కాకపోతే కొంచెం మనం చూసుకొని ఇలా లేయర్స్లో వేసుకుంటూ ఉండాలన్నమాట. కొంచెం టైం పడుతుంది కానీ మామిడి దండ రెడీ అవడానికి టేస్ట్ అయితే బాగుంటుంది. సో ట్రై చేయండి ఎవరైనా ట్రై చేయకపోతే. నేను కంప్లీట్గా అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. చాలా రోజుల నుంచి పిల్లలైతే పానీపూరి అడుగుతున్నారు. సో మేమైతే రెగ్యులర్గా బయట నుంచి ఫుడ్ తీసుకురాం కాబట్టి సో చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా అని చెప్పి ఈరోజు తెప్పించాను. అన్ని చోట్ల టేస్ట్ అయితే ఒకేలా ఉండట్లేదు. సో ఇదైతే నాకు ఎందుకు పెద్దగా నచ్చలేదు, లోపల స్టఫింగ్ అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.